హలో అండి, అందరికీ నమస్తే అండి. ysr cheyutha -EBC నేస్తంకి సంబంధించి పెండింగ్ పథకాల డబ్బులకు సంబంధించి మనకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఆపరికైతే పెండింగ్ పథకాలు డబ్బులు అయితే రాలేదో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తాము. సో ఎప్పుడు జమ చేస్తాము, ఏ తారీఖున జమ చేస్తాము, ఏ ఏ జిల్లాల వాళ్ళకి ముందుగా జమ చేస్తామని చెప్పేసి దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో నిజంగా కూడా ఈసారి అయితే మాత్రం డబ్బులు అయితే అందరికీ పడిపోతాయండి. పడని వాళ్ళకి మాత్రమేనండి, ఆల్రెడీ పడిపోయిన వాళ్ళకి కాదు. ఎవరికైతే పెండింగ్ డబ్బులు పడలేదో వారికి అందరికీ కూడా ఒకేసారి కాదండి, ర్యాండమ్గా వేస్తామని చెప్పారు. సో మరి ఏ తారీఖున డబ్బులు వేస్తున్నారు, ఎన్ని జిల్లాల వాళ్ళకి ముందుగా వేస్తున్నారు అన్నీ కూడా మనం పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు నేను ఒక చిన్న విషయం అయితే చెప్తానండి. సో మీ కుటుంబంలో ఎట్లాంటి సమస్యలున్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా ఒకే ఒక్క రోజులో పరిష్కారం కావాలి అనుకుంటే శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు శివరామరాజు గారండి. ఒకే ఒక్క రోజులో మీకు ఫోన్ ద్వారానే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, సో డబ్బు నిలవకపోవటము, ఆస్తి తగాదాలు, ఎంత సంపాదించినా కూడా నిలవకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, సో ఇట్లాంటి మరి ఎన్ని సమస్యలకైనా కానీ మీకు గురూజీ గారు ఫోన్లోనే ఒకే ఒక్క రోజులోనే పరిష్కారం అయితే చేస్తారు. మీరు డైరెక్ట్గా గురూజీ గారితోనే మాట్లాడొచ్చు. గురూజీ గారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8897418545. ఈ నంబర్కి కనుక కాల్ చేసినట్లయితే డైరెక్ట్గా గురువు గారు అయితే మీతో మాట్లాడతారు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారండి. ysr cheyutha -EBC నేస్తంకి సంబంధించి ఎవరైతే పేద మహిళలు ఉన్నారో, అంటే మనకు గత ప్రభుత్వంలో ఈ పథకాలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఎవరైతే పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 18,000 రూపాయలు అనేది వేస్తూ ఉన్నారు. బట్ 3 విడతలు అనేది ఎట్లాంటి ప్రాబ్లం అనేది లేకుండా రావడం జరిగింది. నాలుగో విడత అనేది బటన్ నొక్కి 4 నెలలైనా కూడా ఆ డబ్బులు అయితే విడుదల చేయలేదు. ఆ తర్వాత ఆ డబ్బులు అయితే జమ చేశారు, కానీ కొంతమందికే జమ అయితే చేశారండి. మరి కొంతమంది ఈ డబ్బులు పడలేదని చెప్పేసి చాలా అంటే చాలా బాధపడ్డారు ఈ 18,750 రూపాయలు అనేది. అలాగే దీంతో పాటుగా ఓసీ కులాల వాళ్ళకి ఈబీసీ నేస్తం, దీనికి సంబంధించి ప్రతి ఓసీ కులాల అగ్రవర్ణ కులాల పేద మహిళలకు ప్రతి ఏటా కూడా 15,000 రూపాయలు అనేది వారి కుటుంబానికి ఆర్థిక సహాయంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 3 విడతలుగా అయితే అందించడం జరిగింది. బట్ 3 విడతలు మాత్రం మనకు నీట్గా అందించారు. సో నేను ముందు చెప్పాను కదా, ysr cheyutha ఏ విధంగా చేశారో సేమ్ దీన్ని కూడా సగం మందికి మాత్రమే ఈ డబ్బులైతే వేశారండి. మిగతా సగం మంది అందరికీ వేసేవాళ్ళు వెయ్యాలి, లేకుంటే ఆపేసేయాలి. సగం మందికి వేయటం ఏంటి, సగం మందిని బాధ పెట్టడం ఏంటి అనేసి చాలా మంది బాధపడతారు. సో వారందరికీ కూడా ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ డబ్బులు వచ్చేసి సోమవారం రోజున అంటే ఈ నెల 15వ తారీఖున విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అందరికీ కాదండి, కేవలం కొన్ని జిల్లాల వాళ్ళకేనండి, కొంతమందికే విడుదల చేస్తామని చెప్పారు సోమవారం రోజు. మరి కొంతమందికి ఇంకొన్ని రోజులు కాకపోతే కొంచెం లేటుగా అందరికీ పడతాయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొద్దిగా అప్పుల్లో ఉంది కాబట్టి అందుకని చెప్పి అందరికీ కూడా న్యాయం చేస్తాము, బట్ కొంచెం లేట్ అవుతుంది అనేది చెప్పడం జరిగింది. మరి మనకు ఒక 5-6 జిల్లా వాళ్ళకు మాత్రమే సోమవారం రోజున డబ్బులు అయితే పడతాయండి. సో మరి ఎవరికి పడతాయి అని చూసుకున్నట్లయితే సోమవారం రోజు 12 గంటల నుంచి డబ్బులు అయితే ఖచ్చితంగా పడిపోతాయండి 5-6 జిల్లా వాళ్ళకి మాత్రమే. సో ఆ 5-6 జిల్లాల పేరు కూడా మనకు లిస్ట్ అయితే విడుదల చేయలేదు. సో మరి ఎవరికి పడతాయో ఎవరికి తెలియదు. మనకు మన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 26 జిల్లాలు అయితే ఉన్నాయి కదండి. ఈ 26 జిల్లాల్లో మరి ఎక్కువ శాతం ఏ జిల్లాలో పడలేదో వారికి ముందుగా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. సో చాలా మందికి పడ్డాయండి, చాలా మందికి అయితే అసలు పడలేదు. కొన్ని జిల్లాల్లో అయితే అసలు పూర్తిగా పడలేదు. అట్లాంటి జిల్లాలను చూసుకుని ముందుగా అయితే విడుదల చేస్తాము. సో అలాగే అందరికీ ర్యాండమ్గా పడతాయి, కానీ ఇప్పుడు మాత్రం కొంతమందికి వేయడం కొంతమందికి ఆపడం ఇట్లాంటివి ఏమీ ఉండవండి. సో వేస్తే మాత్రం ర్యాండమ్గా అందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో సోమవారం రోజు నుంచి 5-6 జిల్లా వాళ్ళకైతే డబ్బులు పడతాయి. మరి ఏ జిల్లా ఏంటనేది చెప్పలేదు. ఒకవేళ నాకు తెలిస్తే చిన్న షార్ట్లో వీడియో అయితే చేస్తాను. సో బట్ నాకు ఏ జిల్లాలు అనేది తెలియదు అన్నమాట. సో దీనికి ముందు మీకు ఒక విషయం అయితే చెప్తానండి. ముందుగా మీరైతే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేపించుకో ఉండాలండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా ఖచ్చితంగా అనేది చేపించుకో ఉండాలి. ఇవి కనుక చేపించుకోకపోతే డబ్బులకు పడేది చాలా కష్టం అనేది చెప్తున్నారండి. సో మీరు ఆల్రెడీ మీకు పడున్నాయి కాబట్టి, అంటే ఇది వరకు మీకు అందరికీ కూడా పడి ఉన్నాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదండి. కొత్తగా ఈ సంవత్సరానికి ఎవరికైతే 45 సంవత్సరాల నుండి పెట్టి కొత్తగా అప్లై చేసుకో ఉంటారో అట్లాంటి వాళ్ళు మాత్రం ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేపించుకో ఉండాలా. మీరు ఆల్రెడీ 3 విడతలు పొందిన వారు ఉంటారు కదా, వాళ్ళకైతే అవసరం లేదండి. మీరు ఈకేవైసీ అనేది చేపించుకో ఉంటేనే కదండి ఆ డబ్బులు పడ్డాయి. సో అందుకని చెప్పి వారికైతే అవసరం లేదు. కొత్తగా మనకు ఈ 2024లో ఎవరైతే 45 సంవత్సరాలు పెట్టి ఎవరికైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వాళ్ళు మాత్రము ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేపించుకో ఉండాలండి. ఎన్పిసిఐ లింక్ అంటే మనకు చాలా ఇంపార్టెంటు. ఎందుకంటే మనకు వచ్చే పేమెంట్ అనేది గవర్నమెంట్ నుంచి వచ్చే పేమెంట్ కాబట్టి NPCI link అనేది ఖచ్చితంగా చేపించుకో ఉండాలి. ఓకేనండి, మీరు చేపించుకోండి. మీకు సోమవారం రోజు ఖచ్చితంగా కూడా కొన్ని జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడుతున్నాయండి. మనకు ఇంకా మిగతా కొన్ని కొన్ని కూడా చెప్పారు డిపిటి పథకాలకు సంబంధించి, అంటే విద్యార్థులకు సంబంధించి, అలాగే వైఎస్ఆర్ ఆసరా, ఇంకా రకరకాలుగా 6 పథకాలకు సంబంధించి డిపిటి పథకాలకు మనకు డబ్బులు అయితే విడుదల చేస్తారు. బట్ మనకు సోమవారం రోజున కేవలం ysr cheyutha, EBC నేస్తం వీరిద్దరికి మాత్రం డబ్బులు మాత్రం పడతాయని అయితే చెప్పడం జరిగింది. సో మొన్న కూడా ఇంతకు ముందు డబ్బులు పడతాయి అన్నారు, అప్పుడు పడలేదు. మళ్ళీ దానికి ముందు కూడా మళ్ళీ కూడా డబ్బులు వేస్తామని చెప్పారు, పడలేదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయని చెప్తున్నారు. సో సోమవారం రోజు 5-6 జిల్లాల వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా పడతాయండి. సో వాళ్ళకి పడ్డాయి మరి మాకు పడలేదని చెప్పేసి ఎవరూ కూడా బాధపడొద్దండి. సోమవారం రోజు ఒకరికి పడ్డాయి అనుకోండి కొంతమందికి, తిరిగి సోమవారానికి ఇంకొంతమంది కడితే పడతాయండి. అమ్మిడెమ్మిడి మాత్రం ఎద్దలు చేరండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా అప్పుల్లో ఉంది, డబ్బులు అనేది చాలా తక్కువగా ఉందన్నమాట. అందుకని చెప్పి సో న్యాయం చేస్తాను, కొంతమందికే డబ్బులు పడ్డాయి మరికొంతమందికి డబ్బులు పడలేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు న్యాయం అయితే చేస్తామని చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ysr cheyutha EBC నేస్తంకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి సగం మందికి డబ్బులు అయితే పడతాయి. ఓకేనండి, మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటాను. సో ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేసి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.